ఉమ్మడి కృష్ణా జిల్లా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎస్పీ మహేష్ నడ్డానా?
ఆర్ఐ గారు రండి, ఎదరండి వెలుగులోకి, చీకట్లో ఏముంటారు?
నేను పీడిఎస్డిటి మచిలీపట్నం అండి. నా పేరు సుభాన్వి. ఈరోజు విజిలెన్స్ వాళ్ళు సాయంత్రం నాలుగు గంటలకి ఫోన్ చేశారు, చింతగుంటపాలెం మిల్లు దగ్గర ఉన్నామని. మేము అందరం వచ్చి రావడం జరిగింది. మిల్లు దగ్గర అయితే రెండు గేట్లు తాళాలు వేసి ఉన్నాయి. చుట్టూ తిరిగి చూడగా బ్యాక్ సైడ్ ఓపెన్ ఉంది. అటు నుంచి లోపలికి వచ్చాం. లోపల మిల్లు లోపల మూడు వందల బస్తాల దాకా రైస్ అయితే ఉన్నాయి, బ్యాగ్స్, వైట్ బ్యాగ్స్లో.
ఈ రైస్ ఎవరు టెస్ట్?
చంద్రశేఖర్ గారి రైస్ మిల్ ఇది.
ఉమ్,
మిల్లు పేరు లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్.
ఉమ్,
అతనికి వెంటనే ఫోన్ చేసి రమ్మని అయితే చెప్పాము. ఆయన అందుబాటులో లేము, విజయవాడలో ఉన్నాము, అయినా మిల్లు నాది కాదు, కందుల బాబ్జీ అని ఆయనకి లీజుకి ఇచ్చాము అని చెప్పి రావడానికి అయితే నిరాకరించారు.
ఉమ్, ఉమ్.
వాట్సాప్లో ఆ అగ్రిమెంట్ కాగితాలు అయితే పెట్టడం జరిగింది. కానీ అవన్నీ అవాస్తవాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇది రెండు నెలల క్రితం పవర్ కట్ చేశారు. ఒక సంవత్సరం క్రితం సీఎంఆర్ నుంచి వీళ్ళని తొలగించడం జరిగింది. ఎందుకంటే వీళ్ళపైన ఆల్రెడీ రెండు సిక్స్ ఏ కేసులు ఉన్నాయి కాబట్టి మిల్లు అగ్రిమెంట్ అనేది అది రాంగ్ అని మేమైతే అనుకుంటున్నాం. వీళ్ళపైన సిక్స్ ఏ కేసు పెట్టాము, ఆల్రెడీ క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేస్తున్నాం.
మరి ఎన్ని బస్సులు సార్?
మొత్తం మూడు వందల బస్తాల వాల్యూ ఎంత ఉంటుంది సుమారుగా?
సుమారు అంటే వేసి చెప్తాం, వాల్యూ ఎంత ఉందో చూసి దాన్ని బట్టి చెప్తాం. నూట యాభై క్వింటాళ్ళు అయితే ఉంది.
ఇతని మీద గతంలో కూడా చాలా కేసులు ఉన్నాయి కదా, మీరు మరి మీరు ఏం చేస్తున్నారు?
రెండు కేసులు ఉన్నాయి, నేనే పెట్టాను రెండు కేసులు. అది వాళ్ళకు ఉండాలి, మనం కేసులు పెడుతున్నాం, వాళ్ళు మారాలనే కదా పెట్టేది.
ఉమ్, మొన్న కూడా ఉమ్,
వాళ్ళు మారిపోతే మనం
రైస్ రికవర్ చేశారా మొన్న జరిగిన దానిలో కూడా?
ఎక్కడదండి,
మొన్న కందుల బాబు వాళ్ళ ఇంటి దగ్గర
అక్కడే ఇక్కడ వేసారేమో అన్నట్టు అనుకుంటున్నాను.
మొన్న ఎన్ని బ్యాగ్స్ మేడం?
ఎక్కడండి, అక్కడ జయ, అది కందుల జయ.
ఉమ్.